ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
ఏపీలో మహిళలకు ఉచిత బస్సుపై రవాణా శాఖ మంత్రి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ మరో 2 నెలల్లో ఉచిత బస్సు వస్తున్నాయని చెప్పడం జరిగింది.
సస్పెండ్ చేశారు. మీ సహకార అభివృద్ధి శాఖ పదకొండు.
సార్, ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, నేనేం సస్పెండ్ చేయలేదు సార్, ట్రాన్స్ఫర్ జరిగింది. ముఖ్యంగా ఆ రోజు మాకు ఈ ప్రభుత్వంలో ఏ అధికారి మీద జులుం అయితే ఉండదు. ఆ రోజు అక్కడ జరిగిన పరిణామాలు అయితేనే, అక్కడున్న యూనియన్స్ వాళ్ళు అయితేనే, అక్కడికి వచ్చిన కార్మికుల సమస్యల మీద నేను అడగడం జరిగింది. ఆయన దాన్ని పట్టించుకోకపోవడం వల్లే ఆయన మార్చాము తప్పక సస్పెండ్ చేసే అధికారం మాకు కూడా లేదు. చెప్పండి
అంటే గత ప్రభుత్వంలో అవినీతి అన్నారు సార్, మరి వాటి మీద చర్యలు తీసుకునే ప్రక్షాళన ఉంటుందా లేకపోతే వాళ్ళతోనే పని చేయించుకుంటారా?
సార్. ముఖ్యంగా ఏదో నాలుక నోరుందని చెప్పి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు రోజు మీరు చూస్తున్నారు మీడియాలో 1400 బస్సులు ఈరోజు రోడ్డుపైకి తెస్తున్నాం. మేము అధికారులు కూడా ఈరోజు ఆ సమీక్షలో ఒకటే అడిగా, ఈ కొనుగోళ్ళ విషయంలో ఏమైనా అవకతవకలు జరిగినాయా, కంపెనీ వాళ్ళ దగ్గరికి కొనడం ఎలా జరిగింది, ఆ బాడీ బిల్డ్ చేసింటారు ఇది ఎలాగ జరిగింది, టైర్లు ఎలాగా, డీజిల్ ఎలా కొంటున్నాం, ఆటోమొబైల్ పార్ట్స్ ఎలా కొంటున్నాం, స్క్రాప్ అనేది ఉంటుంది, ఈ ఎట్లా మనం చేస్తున్నాం, ప్రతి ఒక్క దాని మీద సమీక్ష చేశాం సార్. అట్లా ఏమైనా పొరపాట్లు ఉన్నప్పుడు అధికారులతో మేము కూడా సమీక్షించినప్పుడు ఏదైనా పొరపాట్లు దొర్లితే మాత్రం తప్పకుండా ఎంక్వైరీ అనేది ఉంటుంది, కమిటీ వేసి తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
పాత బస్సులకి రీప్లేస్మెంట్ అంటే పాత బస్సులు ఇన్ the sense ఏంటంటే కిలోమీటర్లు అయిపోయినవి, not because of the life kilometre.
సార్. అవును sir. Sir, ఇప్పుడు ఒక ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఒక సిస్టమ్ సెటప్ చేశారండి. దాంట్లో ఏముందంటే 13 లక్షల కిలోమీటర్లు పైబడినవి ఆర్ 15 years road పైకి వచ్చిన బస్సులు ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఆ బస్సులను అయితే స్క్రాప్ కింద మార్చడం జరుగుతూ ఉంటుంది. అవి ఏటా సుమారు 800 నుంచి 1000 బస్సులు అయితే ఉంటాయి.
సార్, ఇప్పుడు ఆ లెక్కన 5 ఏళ్లలో 4000 బస్సులు ఉన్నట్టే కదా సార్. అది ఏటా 800 బస్సులు ఉన్నాయి అంటే గడిచిన 5 ఏళ్లలో బస్సులు కొనలేదు కాబట్టి సుమారు 4000.
ఎక్కడండి సార్? ప్రతి ఒక్క ఏటా రొటీన్గా ఈ స్క్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుందండి. కొత్త బస్సులు కూడా కొంటా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ 1400 బస్సులు అయితే ఏమన్నారో అవి మీరు చెప్పినట్టు రీప్లేస్మెంట్ వివిధ కేటగిరీల్లో మేము రీప్లేస్ చేస్తూ వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా మీ దృష్టికి ఏం తీసుకొస్తున్నామంటే, మా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాతే ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. రేపు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తున్నాం మహిళలకు. ఆ ఇచ్చే రోజుటికి ఆక్యుపెన్సీ రేట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా బస్సులు కొనాలి. ఉత్త బస్సులు కొంటే సరిపోదు కదా, అక్కడ ఉన్న మ్యాన్ పవర్ కూడా ఇంక్రీజ్ చేయాలి. కాబట్టి తప్పకుండా కొనబోయే బస్సులు, అలాగే దానికి సంబంధించిన డ్రైవర్లు అయితేనే, కండక్టర్ అయితేనే, మెకానికల్ పీపుల్ అయితేనే ఎంప్లాయ్మెంట్ అయితే కల్పిస్తాం.
అంటే సంవత్సరానికి 800 బస్సులు అంటే ఇప్పటిదాకా దాదాపు 4000 బస్సులు లేనట్టే కదా సార్ ఆటోమేటిక్.
సార్, రద్దీ ఎంత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు సార్?
ఇప్పుడు మా ఫ్లీట్ సుమారు 8,000 బస్సులు ఉన్నాయి సార్. హైర్ బస్సులతో కలిపి 10,000 ఉన్నాయి
సార్, 12th జరగబోయే రివ్యూ మీటింగ్లో ఫ్రీ బస్ ట్రావెల్ మీద ఏమైనా అనౌన్స్మెంట్ వస్తుంది సార్?
సార్. ఒకటి యాక్చువల్గా ఈ గవర్నమెంట్ ఫస్ట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారో ఆ రోజు నుంచి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన స్కీమ్స్ ఉన్నాయో 1 by 1 వస్తున్నాయి. ముఖ్యంగా దాంట్లో చెప్పిన 65 లక్షల పెన్షన్లు ఏవైతే అవి చెప్పామో ఆల్రెడీగా 2 ఫేజుల్లో ఇప్పుడు ఇవ్వడం కూడా జరిగింది. లాస్ట్ మంత్ అయింది, ఈ మంత్ ఇచ్చేసాం. దాని తర్వాత డిఎస్సికి నోటిఫికేషన్ అన్నాం, దానికి ప్రిపేర్ అయిపోయాం. స్కిల్ సెన్సెస్ అని చెప్పాం, అదే అయిపోయింది. ఈ నెల 15వ తారీఖున 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించేదానికి మేము ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం, అంతా ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే గత ప్రభుత్వాలు ఆంధ్ర ఈ అన్నా క్యాంటీన్లని మూసేసాయండి. ఒకవేళ కూడా ఆయన రన్ చేసినా కూడా ఎవరో ఒకటి రాజకీయ నాయకునికి ఆ ఊర్లో కాంట్రాక్ట్ ఇచ్చి రన్ చేస్తాడేమో సార్. ఇప్పుడు మా ప్రభుత్వం అయితే చిత్తశుద్ధిగా మన భారతదేశంలో కాదు మిగిలిన దేశాల్లో కూడా ఎంతో అంటే ఏమంటారు ప్రజలకు ఆమోదయోగ్యంగా ఏ విధంగా ఉంటుందో అక్షయ పాత్ర ఫౌండేషన్ అనేది మీ అందరికీ తెలుసు. ఇస్కాన్ అనేది ఒక రిప్యూటెడ్ ఏజెన్సీ, ఒక సంస్థ. ఆ సంస్థ ద్వారా మేము అన్నా క్యాంటీన్లకు కూడా రేపు భోజన సౌకర్యాలు కల్పించేదానికి వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది.
సార్, ఆర్టీసీ ఎంతమంది, ఎన్ని బస్సులు కావాలని అంచనా వేస్తుంది సార్ ఉచిత ప్రయాణానికి?
ఇప్పుడు ఉండేదంటే డిఫరెంట్ కేటగిరీల్లో ఇస్తారండి. మామూలు ట్రాన్స్పోర్టేషన్, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది అంటే ఇప్పుడు చెప్పకూడదు, అది ఆఫ్ అంటే రేపు రివ్యూ ఉంది కాబట్టి కొన్ని మీ దగ్గర చెప్పలేం.
అంచనా సార్, బస్సులో ఎన్ని కావాల్సి వస్తుందని?
మినిమం ఇప్పుడు మనం ఇచ్చే ఏదైతే ఏ రూట్స్ అయితే మనం ఏ కేటగిరీలో సెలెక్ట్ చేసుకుంటాం, పల్లె వెలుగు అనుకోండి, అల్ట్రా లగ్జరీ అనుకోండి, అట్లా మామూలుగా విలేజెస్కి వెళ్ళే రూట్లలో ఒక 8,000 బస్సులు అయితే అవసరం పడతాయి.
సార్, ఉచిత బస్సు అనేది లేడీస్ సపరేట్గా ఉంటుందా సార్, లేకపోతే మొత్తం కంబైండింగ్గా ఉంటుందా?
లేదు సార్, కంబైండింగ్ పక్కల రాష్ట్రాల్లో జరుగుతుంది, మేము కూడా పోయినాము. ఇప్పుడు భార్యాభర్త బస్సులో బయలుదేరుతారు కదండి, ఒకరిని ఓ బస్సులో ఎక్కించి ఇంకోరు ఓ బస్సులో ఎక్కిలేం, పిల్లోడు ఉంటాడు, అమ్మ ఉంటుంది, డిఫరెంట్గా సెగ్రిగేట్ చేయలేం. కాబట్టి నాకు తెలిసి నా పరిధిలో అయితే అందరినీ కలిపే ఉంటుంది
సార్, తెలంగాణ బెంగళూరులో అధ్యయనం చేశారు.
సార్, ఇప్పుడు కొత్త
చేసిన తర్వాత మన రాష్ట్రానికి ఏది సూటబుల్గా ఉండే అవకాశం ఉంది అంటే మీరు ఆల్రెడీ చేశారు కదా.
సార్. ఇది మెయిన్ క్వశ్చన్ మీరు అడిగారు. ఇప్పుడు మా రివ్యూలో కూడా మేము అక్కడ డిస్కస్ చేసినాము. ఇక్కడున్న ప్రజలైతే